హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో ఒక సూపర్ టేస్టీ లంచ్ బాక్స్ రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మనకు టైం లేకపోయినా లేదా అన్నం మిగిలిపోయినా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు క్విక్ అండ్ ఈజీగా లంచ్ చేసుకోవాలన్నా, పిల్లలకి లంచ్ బాక్స్లోకి త్వరగా రైస్ వెరైటీ చేయాలన్నా, లంచ్ ఆర్ డిన్నర్లోకి టైం లేనప్పుడు క్విక్ అండ్ ఈజీగా తయారు చేసుకునే రెసిపీ అన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో మార్నింగ్ టైంలో హడావుడి పడకుండా చాలా ఈజీగా చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ రెసిపీ కోసం ఫస్ట్ నేను ఇక్కడ ఒక పావు కేజీ దాకా బాస్మతి రైస్ని వండుకొని తీసుకున్నాను. మీరు దీనికి బదులుగా మనం రెగ్యులర్గా చేసుకునే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి అందులో ఒక మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో రెండు లేదా మూడు బంగాళదుంపలను తీసుకొని పైన పీల్ తీసేసి ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై చేయండి. బంగాళదుంపలు త్వరగా మగ్గడానికి నేను ఇందులో కొంచెం ఉప్పు వేస్తున్నాను. బంగాళదుంపలు లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఇప్పుడు ఇవి ఇలా క్రిస్పీగా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చేయడానికి ఆయిల్ సరిపోకపోతే ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కానీ లేదా నెయ్యిని కానీ తీసుకోండి. నాకైతే ఈ ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక బిర్యానీ ఆకు వేసి ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర వేసేసి ఈ స్పైసెస్ని కొంచెం దూరగా వేయించండి. ఆ తర్వాత ఇందులో ఒక పది లేదా పన్నెండు వరకు జీడిపప్పు పలుకులు తీసుకొని ఫ్రై చేయండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక రెండు మూడు దాకా పచ్చిమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు వేసి, అలాగే ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఉల్లిపాయలన్నీ కూడా లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అల్లం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయండి. నెక్స్ట్ అల్లం పేస్ట్ కూడా చక్కగా ఇలా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. టమాటా ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా ఇలా చక్కగా మగ్గిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు, ఒక టీ స్పూన్ దాకా కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు వేసేసి అలాగే అర టీ స్పూన్ దాకా గరం మసాలా వేసేసి ఒకసారి మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకోండి.
ఆ తర్వాత ఇందులో ముందు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలన్నీ వేసేసి ఈ మసాలా ఫ్లేవర్స్ అంతా ఉప్పు కారం ముక్కలకు చక్కగా పట్టే వరకు జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందు మనం ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ మొత్తాన్ని వేసేసి ఇలా మిక్స్ చేసుకుంటూ అంతా చక్కగా కలిపేసేసుకోండి. మనం ముందు రైస్ చల్లార్చుకుని పెట్టుకున్నాం కాబట్టి రైస్ అంతా కూడా వేడెక్కే అంతవరకు కలుపుకుంటూ మగ్గించండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ మసాలా ఫ్లేవర్స్ అంతా కూడా రైస్కు చక్కగా పట్టే వరకు మూత పెట్టేసి జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేయండి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత దించేసే ముందు సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర, అరచెక్క నిమ్మరసాన్ని పిండి కలిపి స్టవ్ ఆఫ్ చేసి దించేసేయండి. అంతే, చాలా సింపుల్గా క్విక్గా ఎక్కువ కష్టపడకుండా త్వరగా చేసుకునే aloo rice అయితే రెడీ అయింది. ఇలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసినా కూడా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని tasty and simple quick recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.